ఇప్పుడు మొన్నటిదాకా ఐదు సంవత్సరాలు ఒక పార్టీ దుర్మార్గంగా ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి అవకాశం ఇచ్చి సభ్యత్వం ఇచ్చి ఎప్పుడైతే పార్టీ సిస్టంలో సపోర్ట్ చేస్తారో పార్టీ ఆఫీసులో తెలుగుదేశం పార్టీని గమనించుకోవాలి. అవసరం ఏంటి? ఇవాళ తెలుగుదేశం పార్టీ రూలింగ్ ఉన్న దగ్గర మనం ప్రూవ్ చేసామో ఆటోమేటిక్ ప్రజలు కూడా ఈ పార్టీని మనం మనం కల్పించాలి. దానికి మీరందరూ కృషి చేయాలి. ఇక్కడ ఓడగొట్టడానికి మన పక్కనే చేస్తారు. మా చిన్నప్పుడు పథకం అప్పల నరసింహ గారు మా ఎమ్మెల్యే గారు ఉండేవారు. ఆయన చాలా అనుభవం. ఉండేటప్పుడు అవతల వ్యక్తికి కావాల్సిన కార్డు నా పక్కన కూర్చొని ఒకటి చెప్తాడు, ఈ కార్డు మనకి ఎందుకు ఆ కార్డు ఇస్తుంది అని చెప్తాడు. ఈ ఆర్సు అవతలకి ఎక్కుతాడు కాబట్టి నాతో ఆర్సు అవతలకి వేయిస్తాడు. ఇలాంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. మనల్ని దెబ్బ కొట్టేవాడు మన పక్కనే ఉంటారు. అది మీరందరూ గ్రహించుకోవాలి. ఎవరైనా సరే పలానోడు తప్పు చేస్తున్నాడు, నీ పంట నష్టపెడుతున్నాడు, నీకు కష్టపెడుతున్నాడు అన్నాడు అనగానే ఇంకా పక్క నుండి జాగ్రత్త చూడండి మీరు. వాడు ఏ ప్రత్యేకంగా అంటే దురదృష్టవశాత్తు ఇక్కడ చూస్తున్నాను నేను, చాలా మంచి క్యాడర్ ఉంది, చాలా కమిటెడ్ లీడర్స్ ఉన్నారు ఇక్కడ. కానీ ఎలక్షన్స్ వచ్చేటప్పుడు మనకన్నా వేరే పార్టీలో గెలుస్తున్నారు. ఈ కారణం ఏం లేదు, మనల్ని చీల్చి చెండాడుతున్నారు. గెలవాలి, మీరు సర్పంచ్లు గెలవాలి. అక్కడ సర్పంచ్ ఎవరనేది కాదు. ఉదాహరణకి నేను ఎక్కడి నుంచో వచ్చాను విశాఖపట్నం నుంచి ఇక్కడికి, నాకు మీరు ఎందుకు గౌరవిస్తున్నారు? ఈ కండువ లేకపోతే మీరు నన్ను ఎవరైనా గౌరవిస్తారా? ఈ కండువ ఉంది, నన్ను ఇక్కడ కూర్చోబెట్టింది కాబట్టి నేను గౌరవిస్తున్నాను. అలాగే నేను నాకు మీరు ఏదో గౌరవించారు కదా అని ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తే చితగేసి బాగుతారు. అలాగే గ్రామాల్లో మీరు కూడా శక్తి వచ్చిందో మిమ్మల్ని ఎవరో కొట్టలేరు, గుర్తుపెట్టుకోండి. ఈ ఉదాహరణకి రేపు పొద్దున మనకి ఎవరో ఎమ్మెల్యే వస్తారు ఇక్కడ, అలా వాడు ఒప్పుకోలేదు వీడు ఒప్పుకోలేదు అని చెప్పి ఆయన ఇష్టం వచ్చి చేసుకోవచ్చు. సో మన సంఘటితమే మన శక్తి. ఇదే ఈ పార్టీకి అవసరం. ఇవాళ కొన్ని ఎజెండాలో నాలుగు విషయాలు ఇక్కడ ఇన్ఛార్జ్ వారు అంశాలు పెట్టారు. ఈ అంశాల మీద కూలంకుషంగా చర్చించి ఇది మీకు తార్కాణం, రాబోయే రోజుల్లో పార్టీ ఎలా పనిచేస్తుంది మీకు తెలియపరచడానికి ఇది ఒక తార్కాణం. ఇక్కడ అంశం ఏం పెట్టారంటే, నియోజకవర్గంలో జరుగు జరిగిన జరుగుతున్న అభివృద్ధిపై చర్చపై తీర్మానం. దాని మీద మీరు ఇవాళ మాట్లాడి చే ఎంతమందితో స్టేజీ నింపుతారనేది ఇంపార్టెంట్. మీలో ఎవరెక్కారనేది ఇంపార్టెంటే కాదు, ఎవరెక్కినా మీలో ఒకళ్ళే ఎక్కాలా, బయట వాళ్ళు ఎవరు రాకూడదు. దాని మీద ఎక్కువ దృష్టి సారించండి.
సంబంధం లేదు, వచ్చేయండి. ఎక్కడ
ఇంకొక ముఖ్యమైన సందేశం మీకు ఇవ్వటాలని అనుకుంటున్నాను.
మన వాళ్ళు స్టేట్మెంట్ తీసుకున్నారా?
అనుభవించి ఇప్పుడు పార్టీ రూలింగ్లో రాగానే తెలివైన వాళ్ళు అమాయకులు కొంతమందిని లోబర్చుకోనాలు చేసి ఈ తీర్మానాలు ఎప్పుడైతే పార్టీకి పంపిస్తారో వాటి మీద తప్పకుండా చర్చ జరుగుతుంది. ఉదాహరణకి జీవో నంబర్ త్రీ, దీని మీద ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు కూడా మాట్లాడటం జరిగింది. దాని మీద చర్చోపచర్చలు జరుగుతున్నాయి. మీ ట్రైబల్ వెల్ఫేర్ మినిస్టర్ గారు, ప్రిన్సిపల్ సెక్రటరీ గారు దీని మీద ఫైల్ ఇచ్చారు, ఫైనాన్స్ మినిస్ట్రీకి వెళ్తుంది. దీని మీద కూడా చర్చ జరుగుతుంది. మీరు కూడా తీర్మానం పంపించండి. అది ఏమో అరకు పా నియోజకవర్గంలో జరిగిన తీర్మానం వల్ల వచ్చినట్టుగానే రావచ్చు కూడా, అది ఆ ఘనత మీకు దక్కొచ్చు కూడా. అలాగే నియోజకవర్గంలో పార్టీ బలోపేతంపై పెట్టి దాని మీద అందరు చర్చించి అందరు ఆమోదం ఆమోదంతో దాన్ని మీరు పంపించినప్పుడు తప్పకుండా రాష్ట్ర పార్టీ దాన్ని సంబంధిత శాఖకు పంపించి ఆ సంబంధిత శాఖలో ఉండేటటువంటి అధికారుల ద్వారా పని చేయిస్తారు. దీనికి తొంభై రోజులు పడుతుంది ఇది అంతా ప్రక్రియ పూర్తి కావడానికి, అక్కడికి వెళ్ళటానికి. అది ఎప్పుడైతే ఆ అంశం అక్కడికి వెళ్ళి అప్రూవ్ అయిందో, ఏ కారణం చేత అప్రూవ్ అవ్వలేదో అది కూడా మీకు తెలియపరుస్తారు. మనం అడిగినవన్నీ ఒకేసారి గవర్నమెంట్ దగ్గర ధనం లేదు, చేయలేకపోవచ్చు. అందులో ఏమి చేయగలరో ఏమి చేయలేరో కూడా మీ ఇన్ఛార్జ్ ద్వారా మీ అందరికీ తెలియపరుస్తారు. రెండో అంశం,
పరిశీలకులు హర్షవర్ధన్ గారు అనేక అంశాలు, అనేక మంచి విషయాలు, పార్టీకి సంబంధించిన విషయాలు, మన నియోజకవర్గం సంబంధించిన విషయాలు మీ ముందు ఉంచారు. మరొకసారి ఆయనకు ధన్యవాదాలు. భవిష్యత్తులో చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్కరితో మాట్లాడే టెక్నాలజీ రూపొందిస్తున్నారు. మీ అందరితో మాట్లాడే అవకాశం మా అందరికీ వస్తున్నందుకు చాలా సంతోషం. అలాగే భవిష్యత్తులో ఇక నుండి ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా భవిష్యత్ మాత్రము కూటమి ప్రభుత్వందే. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూశారు, ఇంకా కాంగ్రెస్ పార్టీ అది ఇంకా కోమ కోమలోకి వెళ్ళిపోయింది. ప్రజల్లో ఒక నమ్మకం కలిగినటువంటి ఒకే ఒక పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి భవిష్యత్ అనేది తెలుగుదేశం పార్టీ తప్ప ఇంకో రెండో పార్టీకి లేదు. అది గమనించుకొని మనం ముందుకెళ్ళాలని సందర్భంగా తెలియజేస్తూ ఇప్పుడు.